హాయ్ అండి అందరికీ, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఏంటి ఎక్కడో ఉన్నాను అనుకుంటున్నారు కదా, అవునండి, ఒక 2 డేస్ అయితే వెకేషన్ కోసం ఇలా రిసార్ట్స్కి వచ్చాము. చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ రిసార్ట్స్. ఇవి ఫారిన్లో కట్టినట్టు ఫారిన్ థీమ్తో కట్టారు. సూపర్గా ఉంది. rajhans feriado అని సూరత్కి 30 కిలోమీటర్ల దూరంలో ఉందండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళాము. ఇక్కడ మెయిన్ రోడ్ పైనే, ఇక్కడ నుండి మనం ఇంకొక కిలోమీటర్ అంత లోపలికి వెళ్తే ఇంకొక గేట్ వస్తుంది. అక్కడ నుండి లోపలికి వెళ్తే ఈ రిసార్ట్స్ అయితే ఉంటాయండి. చాలా ఎక్కువగా ఉన్నాయి అసలు. మొత్తం తిరిగి చూడడానికి అయితే చాలా టైం పట్టింది. ఇక్కడ మనకి గేట్ దగ్గర ముందే వాచ్మెన్ ఆపి అడుగుతాడండి, మనం ఏ విల్లా బుక్ చేసుకున్నాము, విల్లా నెంబరు చెప్తే మనల్ని రాసుకొని లోపలికి పంపిస్తారు. చూడండి, ఇక్కడ నుండే వీడియో తీయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఎంత బాగున్నాయో చూడండి. ఎదురుగా కనిపిస్తుంది కదా, అదైతే క్లబ్ హౌస్ అండి. అక్కడ గేమ్ జోను, అలాగే రెస్టారెంట్స్, రూమ్స్ అన్నీ ఉన్నాయి. ఇటు సైడ్ అయితే మళ్ళీ ఇవన్నీ విల్లాలండి. కన్స్ట్రక్షన్ విధానం అయితే చాలా బాగుంది. కొంచెం ఫారిన్లో కడితే ఎలా కడతారో అలా కట్టారు. సైజ్ చిన్నగానే ఉంటాయి కానీ బాగున్నాయి. చాలా పెద్దగా ఉన్నాయి. అలాగే ఎక్కువ విల్లాలు ఉన్నాయండి. నెంబర్స్ చూసుకుంటూ మేము తీసుకున్న విల్లా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇవైతే కొంచెం చిన్నగానే ఉన్నాయి కానీ మాకైతే పెద్దగానే అనిపిస్తాయి. మేము ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం 12, 12:30 అయిందండి. 12, 12:30కి వచ్చి డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని ముందుగా వాటర్లో ఆడుకోవడానికి అయితే వచ్చాము. ముఖ్యంగా పిల్లలకి వాటర్ పార్క్కి వెళ్ళడం, వాటర్లో ఆడుకోవడం చాలా ఇష్టము. అందుకని ఇక్కడికి వచ్చాము. పిల్లలు ఇంట్లోనే ఉండి ఉండి బోర్ ఫీల్ అవుతారు కాబట్టి సమ్మర్లో అయితే ఇట్లా వస్తే బాగుంటుందని వచ్చామండి. మేము ఇక్కడ 2 డేస్ 1 నైట్ ఉన్నాము. ముందు ఇక్కడికి రాగానే డ్రెస్ చేంజ్ చేసుకొని కొద్దిసేపు వాటర్లో ఆడుకున్నాము. ఆ తర్వాత వేవ్ పూల్ కూడా స్టార్ట్ అయిపోయింది. వేవ్ పూల్ అయితే మధ్యాహ్నం 2 గంటల వరకే ఉంటుందండి. తర్వాత ఇక్కడ క్లోజ్ అవుతుంది. మళ్ళీ సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకే ఉంటుంది. ఒక గంట సేపు ఇక్కడ ఆడాము. 1 నుంచి 2 వరకు ఇక్కడ ఆడుకున్నామండి. అయితే వేవ్స్ ఎక్కువగా వచ్చినప్పుడు వీడియో తీయలేదు. అప్పుడు వీడియో తీయాలన్న ఆలోచన రాలేదు. ఆల్మోస్ట్ మేము రూమ్కి వెళ్ళే టైంకి అప్పుడు వీడియో కొంచెం తీస్తే బాగుంటుంది అనిపించి తీసాము. వాటర్ పార్క్కి వెళ్ళడం కంటే ఇట్లా రిసార్ట్స్కి వస్తే బెటర్ అండి. ఎందుకంటే వాటర్ పార్క్లో చాలా రైడ్స్ అయితే ఉంటాయి కానీ అన్ని రైడ్స్ అయితే మనం ఎక్కము. అంటే అందరూ ఎక్కరు, అందరూ ట్రై చేయరు, ఎందుకంటే భయం ఉంటుంది కదా. పిల్లలైతే కొన్ని ట్రై చేస్తారు, కొన్ని ట్రై చేయరు. ఇలా రిసార్ట్స్లో అయితే అన్నీ ఉన్నాయి. గేమ్ జోన్ ఉంది, వాటర్ పార్క్ ఉంది, ఇలా వేవ్ పూల్ ఉంది, children.
Hi friends, welcome back to our channel Gujarat Pilla. మేము తీసుకున్న విల్లా అయితే అది అక్కడ చూపించు.
ఇంతసేపు వాటర్లో పిల్లల్ని ఆడిపించి మేము ఆడుకొని రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత జస్ట్ ఇప్పుడే లంచ్ చేయడానికి వెళ్తున్నాము. లంచ్ దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది అన్ని వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఒకసారి ఇదంతా చూసేయండి, చుట్టూ ఎంత బాగున్నాయో విల్లాలన్నీ చాలా బాగున్నాయి. మొత్తం ఫారిన్ కంట్రీలో కట్టినట్టు కట్టారు, చాలా మంచిగా అనిపించింది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియో సూరత్లో ఉండే వాళ్ళకి యూస్ అవుతుంది. సూరత్ నుండి ఆల్మోస్ట్ 40 కిలోమీటర్స్ దూరంలో ఈ విల్లాస్ ఉన్నాయి, rajhans feriado villas. ఇక్కడికి వస్తే ఈ సమ్మర్లో కానీ వెకేషన్ ఎప్పుడున్నా 2-3 డేస్ వచ్చి మంచిగా ఎంజాయ్ చేసిపోవచ్చు. వ్యూ అయితే ఎంత బాగుందో చూడండి. రీల్స్, ఫొటోస్ అన్నీ మంచిగా తీసుకోవచ్చు, చాలా బాగా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు క్లబ్ హౌస్కి వెళ్తున్నాము. అక్కడ భోజనాలు చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను.
2 గంటల వరకు వాటర్లో ఆడిన తర్వాత రూమ్కి వెళ్ళి మళ్ళీ స్నానం చేసేసి డ్రెస్ చేంజ్ చేసుకుని ఇప్పుడైతే తినడం కోసం వెళ్తున్నాము. ముందు గేమ్ జోన్లోకి వెళ్దామని అనుకున్నాము. కాకపోతే మేము బుక్ చేసుకున్న విల్లా ఓనర్ ఇక్కడ లేకపోవడం వల్ల తన ఫింగర్ ప్రింట్ పెడితేనే యాక్సెస్ ఉంటుందంట. అందుకని గేమ్ జోన్లోకి అయితే వెళ్ళలేకపోయాము. ఇప్పుడు రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. రెస్టారెంట్ కూడా ఇక్కడ క్లబ్ హౌస్లో ఉంది కదా, ఇందులోనే ఉంది. ఒకసారి బయట మొత్తం తిరిగి తిప్పి చూసి వీడియో తీసి ఆ తర్వాత రెస్టారెంట్లోకి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఫొటోస్, వీడియోస్ చాలా మంచిగా వచ్చాయి. ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అయినా యూట్యూబర్స్ అయినా ఇక్కడికి వెళ్తే ఫొటోస్, రీల్స్ చాలా బాగా చేసుకోవచ్చు. నేను ఎక్కువగా చేయలేదు కానీ పక్కా ప్రొఫెషనల్గా చేసుకునే వాళ్ళైతే ఈ లొకేషన్ మొత్తం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ప్లేసెస్ మొత్తం మంచిగా వాడాలి అంటే ఇన్స్టాగ్రామ్ అలాగే యూట్యూబ్ యూజ్ చేసుకునే వాళ్ళు వాడచ్చు. నేను ఎక్కువగా వాడలేకపోయాను, ఎందుకంటే ఏదో మెమొరీస్ కోసం అక్కడక్కడ కొన్ని క్లిప్స్ తీశాను కానీ పక్కా ప్రొఫెషనల్గా అయితే తీయలేకపోయాను. ఇవే వీడియోస్ ఫ్యూచర్లో చూసుకుంటే మంచిగా అనిపిస్తాయి కదా, అందుకని నేను తీశాను. అలాగే ఇట్లా ఎడిట్ చేసి ఛానల్లో పెడితే ఎప్పటికీ ఉంటాయి కాబట్టి పెడుతున్నాను. మన ఛానల్లో ఇలాంటివి ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. కొత్తగా ఛానల్ని చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. మంచి మంచి వీడియోస్ మీ వరకు వస్తూ ఉంటాయి. మీరు ఫ్రీగా ఉన్న టైంలో చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే రెస్టారెంట్కి వచ్చాము. ఇది కూడా చాలా బాగుంది, చాలా రాయల్గా ఉందండి. ఏమైనా పార్టీలు ఆర్గనైజ్ చేసుకోవాలన్నా మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మేము ఫుడ్ ఆర్డర్ చేసినాక గంట సేపు తర్వాత వచ్చింది. ఆల్రెడీ వాటర్లో ఆడి ఆడి చాలా ఆకలి మీద ఉన్నాము. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది, కాకపోతే బిల్లు చాలా ఎక్కువైంది. అంటే మేము అనుకున్న దానికంటే ఎక్కువైపోయిందండి. ఎక్కడికి వెళ్ళినా కానీ, అంటే హోటల్కి ఎక్కడికైనా వెళ్తే లాస్ట్లో ఈ ముక్వాస్ కానీ సోంపు కానీ పెడతారు కదా, ఇవి తినడం, టిష్యూలో ప్యాక్ చేసుకోవడం ఇదైతే కంపల్సరీ ఉంటుందండి. ఎందుకంటే వీడియో తీస్తున్నాను కాబట్టి టిష్యూలో ప్యాక్ చేస్తారు.
ఇక్కడ మొత్తం స్లో మోషన్లో మ్యూజిక్ ప్లే అవుతూనే ఉందండి, అందుకని నేను మొత్తం మ్యూట్ పెట్టేసి వాయిస్ ఇస్తున్నాను, కాపీరైట్స్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి. మనం బుక్ చేసుకున్న విల్లాలో కూడా ఫ్రిడ్జ్, గ్యాస్, కిచెన్ అన్నీ మంచిగానే ఉన్నాయి. ఇంటి దగ్గర నుంచి మనము గ్రోసరీస్ తెచ్చుకొని అక్కడే వండుకొని తింటే కొంచెం ఖర్చు తక్కువ అవుతుంది. మేము ఎక్కడికి వెళ్ళినా ఆల్మోస్ట్ అలాగే సరుకులు తీసుకొని వెళ్ళి అక్కడే వండుకొని తింటాము. కాకపోతే ఈసారి అన్ని ఇక్కడే ఉన్నాయి కదా అనుకోకుండా సడన్గా వెళ్ళామండి. పిల్లలు అల్లరి చేస్తుంటే అందుకని సామాన్లు ఏవి తీసుకెళ్ళలేదు, అందుకని రెస్టారెంట్లో తినాల్సి వచ్చింది. కొంచెం బిల్లు ఎక్కువ అయ్యేసరికి ఒక్కసారి తిన్నాము, మళ్ళీ అక్కడ తినలేదు. బయటికి వెళ్ళి బయట తిన్నాము. గేమ్ జోన్లోకి వెళ్ళి ఆడదామని ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాము తిన్న తర్వాత. అయితే అప్పటికి కూడా గేమ్ జోన్లోకి వెళ్ళడానికి పర్మిషన్ లేదు, ఎందుకంటే మేము బుక్ చేసుకున్న villa owner finger print use చేస్తేనే మమ్మల్ని వెళ్ళనిస్తారంట. తను ఇక్కడ లేడంట. అరగంట వెయిట్ చేయండి, గంట వెయిట్ చేయండి అన్నారు. వెయిట్ చేసాము, మొత్తానికైతే తను రాలేదు. ఎలాగో ఈవినింగ్ అయిపోయింది, 5 అట్లా అయిపోతూ ఉంటే మళ్ళీ water park wave pool start అయ్యాయి కాబట్టి పిల్లలైతే ఆగలేదు, వెంటనే వాటర్లోకి వెళ్ళిపోయారు. మేము వెళ్ళినప్పుడు ఎండవేడి కూడా చాలా ఎక్కువగా ఉందండి, అందుకని వాటర్ పార్క్ చాలున్నంతసేపు పిల్లలు వాటర్లోనే ఉన్నారు. అయితే కొంచెం ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ క్లబ్ హౌస్ మొత్తం సెంట్రల్ ఏసీ ఉంది. మేమైతే చాలాసేపు ఇక్కడే కూర్చొని వాటర్ పార్క్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. అంటే డ్రెస్ చేంజ్ చేసేసుకొని పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. అక్కడైతే కంపల్సరీ స్విమ్మింగ్ డ్రెస్సే ఉండాలండి, వేరే డ్రెస్ ఉంటే వెళ్ళనివ్వలేదు. పిల్లలకైతే అవి వేసాము, మేము వేరే వేసుకుంటే ఒకసారి వెళ్ళనిచ్చారు, మళ్ళీ ఒకసారి వెళ్ళనియలేదు. పై తర్వాత క్లబ్ హౌస్ నుండి రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వాటర్లోకి అయితే వెళ్తున్నాము. రిసార్ట్స్లో చాలా విల్లాస్ ఉన్నాయి, చాలా మంది వచ్చున్నారు, కానీ వాటర్లోకి ఎక్కువ మంది రాలేదండి. ఎందుకంటే చాలా వేడిగా ఉంది కాబట్టి వాటర్ కూడా వేడిగానే ఉన్నాయి. మంచిగా ఏసీ రూమ్స్లో అందరూ రెస్ట్ తీసుకుంటూ ఉండిపోయారు. మేమైతే పిల్లలు వాటర్లో ఆడటానికి ఎక్కువ ఇష్టపడ్డారు కాబట్టి మేము వాటర్లోకి వచ్చి పిల్లల్ని ఆడిస్తూ మేము కూడా ఆడుకున్నాము. తర్వాత ఇదైతే ఈవినింగ్ 8 తర్వాత అండి. నైట్ వ్యూ ఎలా ఉందనేది ఒకసారి తిప్పి చూపిద్దామని తిరుగుదామని బయటకు వచ్చాము. ఈవినింగ్ 8 తర్వాత కూడా మస్తు వేడుంది అసలు, చెమటలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇదంతా children play area and box cricket ఉన్న ఏరియా అండి. ఇక్కడ మా వాళ్ళైతే ముందే వచ్చి బాక్స్ క్రికెట్ దగ్గర క్రికెట్ ఆడుతున్నారు. వీడియో తీసుకుందామని నేను వచ్చాను. ఎలాగో వెహికల్స్ ఉన్నాయి కాబట్టి బయటికి వెళ్ళేసి బయటనే తినేసి వచ్చాము. ఇక్కడ బిల్ ఎక్కువ అవుతుందని కొద్దిసేపు ఇలా కూర్చొని మాట్లాడుకొని ఆ తర్వాత మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయాము. డే 1లో ఆఫ్టర్నూన్ 12 నుండి నైట్ ఆల్మోస్ట్ 10 లెవెల్ వరకు ఇలా జరిగిందండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మేము తీసుకున్న విల్లా టూర్ చూపిస్తాను. అలాగే డే 2 పార్ట్ 2 కూడా వస్తుంది. Thank you.